ఇది ఏజెన్సీ ప్రాంతం నుంచి రాస్తున్నారు, కొత్తగూడెం జిల్లా షెడ్యూల్డ్ ప్రాంతం నుంచి రాస్తున్నారు. నాన్ ట్రైబల్ కుటుంబానికి చెందిన వాళ్ళము. మాకు 1960 కంటే ముందు నుంచే భూమి ఉంది. రికార్డులో కూడా మా పేర్లు వస్తున్నాయి. ఎలాంటి ఎల్టీఆర్ కేసు కూడా లేదు. కానీ ఇప్పుడు మ్యూటేషన్ కోసం, అంటే కుటుంబ సభ్యుల పేరు మీద ఆ పట్టా మార్చుకోవాలని దరఖాస్తు మ్యూటేషన్ కోసం దరఖాస్తు ప్రయత్నం చేస్తే ధరణిలో స్లాట్ బుక్ కావట్లేదు, ఈ ఆప్షన్ లేదని చెప్తున్నారు. నాన్ ట్రైబల్కి పట్టా చేయం, ట్రైబల్ అయితేనే మ్యూటేషన్కి ఉంటుందా అంటున్నారు. సమస్యకు పరిష్కారం ఎలా అని అడుగుతున్నారు. మనం గమనించాల్సింది ఏంటంటే షెడ్యూల్డ్ ప్రాంతంలో, అది తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా సరే, షెడ్యూల్డ్ ప్రాంతంలో ఎల్టీఆర్ చట్టాన్ని లోబడి నాన్ ట్రైబల్కి భూములు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అంటే ఎల్టీఆర్ చట్టము ఆంధ్రప్రదేశ్లో అయితే 1910 ఆ తర్వాత 1918 తర్వాత వచ్చింది. తెలంగాణలో అయితే 1963లో ఎల్టీఆర్ చట్టాన్ని అమలు చేయడం జరిగింది. కొన్ని సందర్భాలలో నాన్ ట్రైబల్కి కూడా సెటిల్మెంట్ పట్టాలు వచ్చినాయి. ఎల్టీఆర్ లోబడి, ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘించకుండానే నాన్ ట్రైబల్స్కి షెడ్యూల్డ్ ప్రాంతంలో భూములు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎల్టీఆర్ని ఉల్లంఘించి ఇప్పుడు భూములు కొనుగోలు చేయడానికి వీల్లేదు. ఒక నాన్ ట్రైబల్ నుంచి కూడా ఇంకో నాన్ ట్రైబల్ భూములు కొనుగోలు చేయడానికి 1970 తర్వాత అవకాశం లేదు. మీకు గనక ఎల్టీఆర్ చట్టానికి లోబడి భూములు ఉంటే వాటిని కుటుంబ సభ్యుల మీద వారసత్వంగా భూములు అనుభవించుకోవడానికి అవకాశం ఉంటుంది. అమ్మటానికి అవకాశం లేదు. మీరు అమ్మాలనుకుంటే ఒక ట్రైబల్ కన్నా అమ్మాలి, లేదా ప్రభుత్వమే కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులు మాత్రం వారసత్వంగా ఆ భూముల్ని అనుభవించవచ్చు. ధరణిలో అలాంటి మాడ్యూల్ లేకపోతే రాతపూర్వకంగా దరఖాస్తు చేయండి. తెలంగాణ ప్రభుత్వం ఆ మాడ్యూల్ ఇప్పుడు చాలా సమస్యలకి ధరణి పోర్టల్లో మాడ్యూల్ లేవు. దాదాపు సగం సమస్యలకి మాడ్యూల్ ఈరోజు లేవనే ప్రభుత్వం చెప్తుంది. అంతదాకేందుకు, ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ఒక గ్రామంలో పైలట్ నిర్వహించి సమస్యలన్నీ గుర్తిస్తే ఓ 270 సమస్యలు గుర్తించారు. అందులో దాదాపు 140 సమస్యలకి ధరణి ద్వారా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశమే లేదు. కొత్త మాడ్యూల్ తేవాల్సి ఉంటుంది. దరఖాస్తు పెట్టించండి, లీగల్గా మాత్రం మీకు పట్టా పొందే అవకాశం ఉంది, హక్కు ఉంది. ఈ ప్రశ్న కర్నూలు జిల్లా నుంచి రాస్తున్నారు. మేము ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళము. మా సమస్య ఏంటంటే 1992లో మా పొలానికి దగ్గరలో ఉన్న ఒక లావణి పట్టా భూమిని కొనుగోలు చేసాం. బాండ్ పేపర్ మీద అగ్రిమెంట్ రాసుకొని అప్పటి నుంచి మేమే భూమి దున్నుకుంటున్నాము. మాకు ఈ భూమిని కొనుగోలు చేయడానికి మాకున్న పట్టా భూమిని అమ్ముకొని ఈ భూమిని కొన్నాము. దీనికి ఇప్పుడు పట్టా లేదు, ఏం చేయాలని అడుగుతున్నారు. ఈ అంశంలో పిఓటి చట్టంలో ఎప్పుడో సవరణ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఓటి చట్టానికి చేసిన సవరణ మేరకు ఎవరైనా భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి 2007 కంటే ముందు అసైన్మెంట్ భూమిని కొనుగోలు చేస్తే కనుక వారు దరఖాస్తు పెట్టుకుని ఆ భూమికి మీరే అసైన్మెంట్ పట్టా పొందొచ్చు. మామూలు పట్టా రాదంటే జిరాయితీ పట్టా రాదు, కానీ మీరే డిఫామ్ పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు కనుక 5 ఎకరాలకు మించి ఉంటే ఆ భూమికి డీఫామ్ పట్టా పొందే అవకాశం లేదు. మీరు గనక 5 ఎకరాల లోపల ఉన్న పేద కుటుంబానికి చెందిన వాళ్ళైతే జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టండి. దీన్ని ప్రాసెస్ చేసుకొని మీరే ఒక డీఫామ్ పట్టా పొందడానికి అవకాశం ఉంటుంది.